సయోధ్యలో భాగంగానే నరేంద్ర మోడీ గారికి ఈనాడు అస్థినకు వచ్చి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇక మళ్ళా విజ్ఞప్తులు తీసుకొని మళ్ళీ ఆస్థినకు రామ్ మీరు ఎట్లా గడ్డీలకు వస్తారో చూస్తాం తొందరలోనే మా బలైన వర్గాల సోదరులకు మా బహుజన సోదరులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదే పదేళ్ళ గ్రామంలో ధర్మ యుద్ధం ప్రకటించండి పది లక్షల మందితో మన బలమైన మా బలైన వర్గాల రిజర్వేషన్ అమలు చేయడానికి అనుమతి ఇవ్వాలి ఒకవేళ మా బలైన వర్గాల నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మీరు చట్టాలను మార్చి మాకు సహాయం చేయకపోతే మీరు కట్ట దిగాల్సిందే మీ కట్టలు కూడాల్సిందే గ్రామాల మా పరంగ వర్గాల సోదరుల ఇప్పుడు రాకపోతే ఎప్పుడు రాదు ఇప్పుడు రాకపోతే ఎప్పటికీ రావు ఇంత ఊపు మళ్ళీ తేవు ఈనాడు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ కండగా నిలబడి మీ సోదరుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఎవరు ఏమనుకున్నా మీ కంటలు నిలబడే ధర్మం నా మీద ఉన్నది రాహుల్ గాంధీ గారి మద్దతు మీకు మీకున్నది రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మీ కోసం కొట్టాయి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏకం చేసి అన్ని రాష్ట్రాల పరాజం కూడా కట్టి పదహైదు వర్గాల రిజర్వేషన్లు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు తీసుకున్నారు మీరందరూ ఏకమై మీరందరూ ఏకమై రేపు జరగబోయే ధర్మ యుద్ధంలో మన బలమైన పరేడ్ గ్రౌండ్ ప్రదర్శించండి ఎంత మోడీరాడో ఎంత మన రిజర్వేషన్ రావు ఒకవేళ అది రాకపోతే ఎర్ర కోట మీదనే మనమే జెండా ఎగరేస్తున్నాం మేము గౌరవంగా ఉన్నాం మేము గౌరవం ఇచ్చినాం అందుకే ఇవాళ జంతర్ మంతర్ వచ్చినాం మమ్మల్ని తక్కువ అంచనా వేస్తే ఎగరేసుకోవాలో మా సోనియర్లందరికీ తెలుసు మేమందరం కలిసి ఎర్రకోట మీద జెండా ఎగరేస్తాం మా రిజర్వేషన్ ఇక్కడికి వేలాది మంది మా బహుజన్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను